మనము ఇదే నెల జూన్ ఇరవై రెండున ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్స్ తరపు నుంచి ఏజిఎం సతీష్ గారు ఇచ్చినటువంటి ఒక suspected fabrication of e stamps మీద ఒక కంప్లైంట్ టూ టౌన్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా దీన్ని పాయింట్ ఆఫ్ జ్యూరిస్డిక్షన్ మీద కళ్యాణ్ దుర్గంకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో దీంట్లో వాళ్ళు కట్టా భాగవి, బోయా ఈరప్ప అలియాస్ మీసేవ బాబు, కురుబా మోహన్ బాబు, వీళ్ళ ముగ్గురిని కూడా వాళ్ళు అక్యూజ్ కింద నేమ్ చేసి మాకు కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. So basically high value denomination ఉన్నటువంటి ఈ స్టాంప్స్ కొనుక్కోవడానికి ఎవరైనా కన్స్యూమర్స్ పోయినప్పుడు వీళ్ళు లో వాల్యూ ఉన్నటువంటి ఈ స్టాంప్స్ని కొనుక్కొని Stock Holdings Corporation of India నుంచి వాళ్ళు కొనుక్కొని సబ్సీక్వెంట్గా దాన్ని కంప్యూటర్ సిస్టంలో ఫోటోషాప్ చేసి దాన్ని హై వాల్యూ కింద చూపించి దాన్ని ప్రింట్ చేసి ఆ కన్స్యూమర్స్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత మనకు అగైన్ సబ్సిక్వెంట్గా twenty fifth of this month two more complaints from the two subsidiary companies of S R C Infra కూడా మనం రిసీవ్ చేసుకున్నాము. ఒకటి neo constructions and Suraj infra తరపు నుంచి. And again on the same day Chandrasekhar అని, జేఎస్ చంద్రశేఖర్ అని కళ్యాణ్ దుర్గం నివాసి కూడా ఒకరు మాకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అతను కొనుక్కున్నటువంటి ఒక ఈ స్టాంప్కి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ముద్దాయి వాళ్ళు స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ వాళ్ళకి పే చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది ఈ స్టాంప్ని ఫోర్జ్ చేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారని కూడా వాళ్ళు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. So as part of investigation మనం వెరిఫై చేసినప్పుడు ఈ ముగ్గురు ఎవరు సస్పెక్టెడ్ అక్యూజ్ కింద వాళ్ళు నేమ్ చేశారు, వాళ్ళతో పాటుగా భువనేశ్వర్ అని చెప్పి ఇంకొక అక్యూజ్ని కూడా మనం మేము ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా ఈ కేసులో యాడ్ చేయడం జరిగింది అండ్ అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ వద్ద నుంచి మనము టోటల్గా రెండు కంప్యూటర్ సిస్టమ్స్, మూడు సిపియూస్, మూడు మొబైల్ ఫోన్స్, మూడు మానిటర్స్ అండ్ ఒక ల్యాప్టాప్, ఎయిటీ ఎయిట్ ఖాళీ e stamps and seven used e stamps కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో టోటల్గా వీళ్ళు లైసెన్స్ వచ్చినప్పటి నుంచి fifteen thousand eight hundred and fifty one e stamps వీళ్ళు Stock Holding Corporation of India నుంచి వీళ్ళు కొనుక్కొని స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి.